వాళ్ళకి నమస్కారం. నాణ్యమైన విత్తనాల కోసం మన ఛానల్ చూడండి. ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం గోనెగండ్ల మండలం డి ఎర్రబాడు గ్రామంలో ఉన్నాము. రైతు రంగస్వామి గారి తోటలో ఉన్నాము. ఆయన కొడుకున్నాడు. నమస్తేనా?
చెప్పండి.
గట్టి మాట్లాడాలా మీరు?
చెప్పండి.
మీ పేరు?
బోయ మున్సిపల్.
బోయముని స్వామి. మీ నాన్న పేరు?
బోయ రంగస్వామి.
బోయరంగస్వామి. మీరు ఇప్పుడు ఎటర్నా సీడ్స్ వారిది నీళ్ళనే బీర తెచ్చుకున్నారు కదా, ఈ రకము ఎక్కడ తెచ్చుకున్నారు?
అవును సార్. కోడుమూరు.
కోడుమూరు. ఏ షాపు?
ఉరుకుందా ట్రేడర్స్.
ఉరుకుంద ట్రేడర్స్. శ్రీ ఉరుకుంద ట్రేడర్స్లో తెచ్చుకున్నారు. ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నారు?
17.
17 ప్యాకెట్లు. ఎంత పొలం ఇది మొత్తం?
80 సెంట్లు.
80 సెంట్లు. ఇప్పుడు ఎన్ని కటింగ్లు అయిపోయింది?
మూడో కటింగ్.
మూడో కటింగు. ఏ విధంగా ఉందన్న మనకు కాపు కానీ?
బాగానే ఉందండి.
బాగుందా? ఫస్ట్ ఎన్ని బాక్సులు ఏందన్నారు?
10 బాక్సులు అన్న.
10 బాక్సులు. రెండో కటింగు?
రెండో కటింగ్ 30 అయినాయి అన్న.
పైన. ఇప్పుడు మూడో కటింగ్ తెంపుతున్నారు. ఏ మార్కెట్ తీసుకుపోతున్నారు మీరు ఇప్పుడు?
కోడుమూరు, కర్నూలు, ఎమ్మిగనూరు.
వాళ్ళు ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ తీసుకుపోతున్నారు.
అవును.
చూడండి, తోట కూడా చూసుకుంటే ఏ విధంగా ఉంది. ఇప్పుడు దీంతో పాటు వేసిన పక్కన వేరే వేరే ప్లేసెస్ కూడా మొత్తం వైరస్ వచ్చిపోయినాయి చాలా వరకు. కానీ మనకు దాదాపు ఇప్పుడు క్లైమేట్ కూడా మనకు కొంచెం కూల్గా ఉంది, వర్షాలు పడుతున్నాయి కదా. కానీ ఈ టైంలో కూడా మనకి ఎట్లా ఉంది? బాగుందా తోట మీకు?
బాగానే ఉంది.
లెంత్ ఎలా ఉంది?
బాగానే ఉంది.
లేదు, మనం పందిరేసినంత లెంత్ వచ్చిన దాదాపు కాయలు చూడండి ఏ విధంగా ఉందో. మన ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణ మొత్తం కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. కావాల్సిన వాళ్ళు కింది నెంబర్లు సంప్రదించండి. మీకు ఈ పార్సల్ కూడా మనకి కొరియర్ కూడా పంపిస్తాము దగ్గరలో డిస్ట్రిబ్యూటర్స్ చెప్పి. కాబట్టి ప్రతి ఒక్కరు రైతు కూడా ఇలాంటి హైబ్రిడ్స్ చేసుకోవడం వల్ల మంచి దిగుబడి పొందవచ్చు. తోట చూసుకుంటే మనకి ఏ విధంగా చూడండి, ఎక్కడ కూడా మనకు వైరస్ కానీ ఎటువంటి తెగులు కానీ అటాక్ కాలేదు. ఈ క్లైమేట్కి యాక్చువల్గా మనకు బూడిద తెగులు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది, కానీ ఎక్కడ కూడా తెగులు అనేది లేదు చూడండి. పూత పిందె ఏ విధంగా ఉంది చూడండి. ఈ విధమైన సైజు రావడం వల్ల మార్కెట్లో కూడా మనకు అధిక ధర పలకడానికి అవకాశం ఉంటుంది. కొనుగోలుదారుడు కూడా ఇలాంటి హైబ్రిడ్స్ వాడి మా హైబ్రిడ్ విత్తనాలు తీసుకొని తోట రైతు సోదరులు కూడా చెప్పాల్సిందిగా కోరుతున్నాం. Thank you, ధన్యవాదములు.